అన్అపాలజెటిక్ సనాతన హిందూ.
రాజుగా కులమా అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య.
హాయ్ అందరికీ, జై హింద్. సో ఒక చిన్న స్టోరీ చెప్తా. నిన్న ఒక నాకు కాల్ వచ్చింది. సో ఆ కాల్ చూస్తేనేమో దాని మీద ycp అని రాస్తుంది. సో ఎవలా మరి ycp అంటే ఏంటో నాకు తెలియదు. సో కాల్ రిసీవ్ చేసిన. కాల్ రిసీవ్ చేస్తే జగన్ అన్న మాట్లాడతాడంట అని ఉంది. అన్న సరే ఇవ్వండి అంటే మాట్లాడు. హలో, నువ్వు వీడియోస్ తీస్తున్నావు, మన టీం నుంచి తీస్తావు, అపోజిట్ టీం నుంచి తీస్తున్నావు అని అన్న. అన్న మన టీం ఏంటిది, అపోజిట్ టీం ఏంటిది అని అన్నాను. అంటే లేదు నువ్వు మన తరపు నుంచి వీడియోలు తీస్తావు, అపోజిట్ తరపు నుంచి తీస్తున్నావు, నువ్వు మన తరపు నుంచి తీసినావు అనుకో నేను నీకు సపోర్ట్ ఇస్తా అని ఒక చిన్న మాట వినబడ్డది. సో నేను అన్న సరే బాగుంది, మంచిగా ఉంది, నేను ఆలోచించుకొని చెప్తాను అన్న. ఓకే, ఇది నిన్న జరిగిన సంఘటన. సో నమ్ముతులా మీరు? నమ్ముతలేరా? ఎందుకు నమ్ముతలేరు బ్రో? సో నమ్మని కారణాలు రెండు ఉంటాయి. ఆ రెండిటి లేదు మీరు నాకు కామెంట్ చేయండి. ఒకటి వచ్చేసి గీన్ కోడ్ ycp నుంచి కాల్ చేస్తాడు అనేది. సో రెండోది వచ్చేసి వీనికి అసలు సబ్స్క్రైబర్సే లేరు, వీనికి ycp నుంచి కాల్ ఎందుకు వస్తుంది అని. సో ఎవరైతే రెండో కేటగిరీలు ఉన్నారో సో వాళ్ళు అంటే ఎవరికైతే సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారో అండ్ వన్ మిలియన్ దగ్గర దగ్గర సబ్స్క్రైబర్స్ ఉన్నారో ఈ పెద్ద మనిషే కానీ, లేదంటే ఒక twenty K, twelve K, two hundred K దగ్గర ఉన్న ఇంకొక పెద్ద మనిషే కానీ, సో అంటే వీళ్ళ మాటలు మీరు నమ్ముతారు. అంటే ఏదన్నా వీళ్ళు చెప్తా అంటే మీరు నమ్ముతారు అంతే కదా. సో మీరు ఎవరి మాటలు నమ్ముతుళ్ళు, అసలు నిజమే చెప్తుల్లా అన్నది మీకు ఒక చిన్న వీడియో చూపిస్తా చూడండి.
రెండు కుక్కల ఫైట్ ఈ సినిమాకి హైలైట్ అదే. ఆ రెండు కుక్కల ఫైట్కి థియేటర్ షేక్ అయింది.
సో చూసిలే కదా. సో ఇక్కడ కుక్క ఎవరు, మనిషి ఎవరు అందరికీ తెలుసు. అలాగే మీరు చూడండి, పవన్ కళ్యాణ్ని అన్నోళ్ళు చాలా మంది ఉన్నారు. ఎంత చండాలమైన మాటలు అంటే అంత చండాలమైన మాటలు అన్నోళ్ళు ఉన్నారు. అండ్ ఒక్క మాట కూడా పవన్ కళ్యాణే కానీ, పవన్ కళ్యాణ్ టీం ఎవరైతే janasena కానీ వాళ్ళు ఒక్క మాట అనే వారికి అపోజిట్ టీం అనేది ఫుల్ రేస్ అవుతుంది, క్షమాపణ దాకా పోతుంది, క్షమాపణ చెప్పించేదాకా పోతుంది. సో అంటే కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు మంచిగా పట్టుకొని మంచిగా నేను మాత్రం డైరెక్ట్ చెప్తా, చెప్పులు నాక్కుంటా, బూట్లు నాక్కుంటా, ఈ బూట్లు నాక్కుంటా అనే వర్డ్ ఎందుకు అంటున్నా అంటే ఫ్రీడమ్ ఫైటర్స్ అంటాం కదా, ఆ ఫ్రీడమ్ ఫైటర్స్లో ఒక ఫ్రీడమ్ ఫైటర్, నేను పేరు చెప్పా, సో నేను పేరు అసలే చెప్పా, ఒక ఫ్రీడమ్ ఫైటర్ చెప్పు నాకిండు అని ఈ లుచ్చా చెంచా, సారీ లుచ్చా అంటున్నా సారీ, చెంచా, ఈ చెంచా ఒక ఫ్రీడమ్ ఫైటర్, మన దేశానికి ఫ్రీడమ్ ఫైటర్లో ఒక ఫ్రీడమ్ ఫైటర్ని చెప్పు నాకుతాడు అని ఈ చెంచా అన్నాడు.
సో కొంతమందికి అసలు దేశం విలువ తెలియదు, రాష్ట్రం విలువ తెలియదు, మంచి తెలియదు, చెడు తెలియదు. చాలు, ఇంకొక పెద్ద మనిషిని చూపిస్తా.
బాబు Pawan Kalyan, నీకు ఒక దండంరా బాబు. నువ్వేం నాయకుడు రా స్వామి, ఏ జన్మలో ఏ పాపం చేసావో తెలియదు కానీ ఈ జన్మ
ఎట్లా పడితే అట్లా మాటలు విచ్చలవిడిగా. ఒకటి మంచి చెప్తున్నా బ్రో, ఇది ఇది నీకే, ఇది ఇతనికే క్లియర్గా చెప్తున్నా, మంచిగా నువ్వు. ఒక మంచివాడి సైలెంట్ అనేది ఎంత బాగుంటుందో, ఒక మంచివాడు ఒక్కటేసారి వైలెన్స్ చేసిండనుకో అంత దారుణంగా అంత భయంకరంగా ఉంటుంది. సో మంచిగా అర్థం చేసుకో. సో మాటలు మాట్లాడేటప్పుడు కొంచెం ఈ నోరు ఉంది కదా, ఈ నోరే కదా, గటారు కాదు కదా, కాలువ కాదు కదా. సో మంచి మాటలు, మంచి మాటలు. నా అభిమాన యూట్యూబర్ శ్రీ prashna అన్న ఏమంటాడంటే బ్రోకర్, ఎవరిని పడితే వాళ్ళని బ్రోకర్, బత్తాయిలు. నాకు అర్థం కాదు, సనాతన ధర్మాన్ని బత్తాయిలు Aye Jude మీద పడ్డాడు అది నెక్స్ట్ నెక్స్ట్ వీడియో అదే తీస్తాను నాకు తెలిసి. బత్తాయిలు అంట, బత్తాయిలు. ఈ చెంచానికి ఏమంటాం మనం ఇప్పుడు, బత్తాయిలు అంట డైరెక్ట్. ఏదో వార్నింగ్ ఇచ్చిండు, అది నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా మళ్ళీ చూద్దాం దాని గురించి. సో బ్రో నువ్వే నువ్వే కొంచెం నోరు బౌ బౌ అనడం జాగ్రత్త.
Unapologetic Sanatani Hindu, Hindu unapologetic Sanatani Hindu.
మంచిగా నువ్వు దేని ముంగడ మురుగుతున్నావో అది ఆపోజిట్. ఒకటి ముందు చెప్పాల్సిన మాటలు ఏంటంటే అది కుక్క కాదు, నీలాగా నక్క, గుంట నక్క, నీలాగా నీలాగా. ఇంకొకటి ఇంకో పక్క పంట ఉంది చూడు, అది సింహం, అది సైలెంట్ ఉంటేనే మంచిగా ఉంటుంది, సరేనా? సో నువ్వు కూడా కొంచెం వీడియోలు చూసి మంచిగా పద్ధతితోని, వెనుక ఒకళ్ళు ఉన్నారని ఎగరకుండా పద్ధతితోంది, సరేనా? ఓకే, జై హింద్.